అనగనగా ఒక అడవిలో ఒక పాత చెట్టులో బుల్లి అనే ఒక చిన్న పిచ్చుక ఉండేది. అది చాలా మంచి మనసుంది. ఎవరు ఏం చెప్పినా నమ్మేసేది. అందుకే అందరూ దానిని బుల్లి అని ముద్దుగా పిలిచేవారు. ఒకరోజు బుల్లి అనే పిచ్చుక ఉన్న చెట్టు వద్దకు చంటి అనే ఒక పాము వచ్చింది. అది చాలా తెలివిగా మాట్లాడుతూ అందరికీ తన మాటలతో నమ్మకం కలిగించేది. ఒకరోజు పాము చెట్టు దగ్గర ఉన్న పిచ్చుకలకు ఇలా చెప్పింది. ఈ చెట్టులోని గూళ్ళలో చాలా తుపాకీ గుండ్లు ఉన్నాయి. మనుషులు మళ్ళీ వస్తే మనకి చాలా పెద్ద ప్రమాదం. మీరు వాటిని తీసి నాకు ఇస్తే నేను సురక్షితంగా వాటిని పాడుపడిన గుహలో దాచిపెడతాను అని చెప్పింది. అందరూ భయపడి పాము మాటలు నమ్మారు. బుల్లి అనే పిచ్చుక కూడా పాము మాటలు నమ్మి అదే చేసింది. అసలు నిజమేంటంటే ఆ గూళ్లలో గుడ్లు ఉన్నాయి. పాము వాటిని తినాలనే ఉద్దేశంతో ఆ పిచ్చుకలని మోసం చేసింది. తర్వాతి రోజు గూళ్ళన్నీ ఖాళీ అయిపోయాయి. బుల్లి అనే పిచ్చుక ఏడుస్తోంది. నాన్న, అమ్మ, మన గుడ్లు మొత్తం పోయాయి. అంతేకాదు అక్కడ పాము కూడా లేదు అని చెప్పింది. ఆ సమయానికి అక్కడికొక పిల్లి వచ్చి చెప్పింది. ఆ చంటి అనే పాము ఓ మోసగాడు. వాడు మన మంచితనాన్ని తన లాభానికి వాడుకున్నాడు. కొందరు ఇలాగే తెలివిగా వాళ్ళ మాటలతో నటించి మనం వాళ్ళని గుడ్డిగా నమ్మేలాగా చేసి మనం నష్టపోయేలాగా చేస్తారు. అందుకే మనం ఎదుటివారు వారి మాటలతో మనల్ని ఎలా బురిడి కొడుతున్నారో తెలుసుకోవాలి. ఇందులో నీతి ఏంటంటే, ఎవరైనా తీయగా మాట్లాడుతున్నారని గుడ్డిగా నమ్మకూడదు. నిజంగా మంచివాళ్ళు తమ మాటల కన్నా వారు చేసే పనిలో మంచిని చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే మన SAS entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.